ముందుగా అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు. మీలో ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంట సింబల్ని ఆన్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఈరోజు ఈ వీడియో అయితే మహిళల కోసమేనండి. జెంట్స్ ఎవరైనా చూస్తుంటే వీడియో స్కిప్ చేసేయచ్చు, మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఇది ఇంట్లో ఉండే లేడీస్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది లేడీస్ ఇంట్లో వంట చేస్తుంటారు. వాళ్ళు కూడా బయటకు వెళ్ళి సంపాదించాలని ఉంటుంది. కానీ ఇంట్లో పనులు చేసుకోవడంతోనే టైం అయిపోతుంది. ఇంకా వాళ్ళకి బయటకు వెళ్ళి చేయడానికి పెద్దగా చదువు నాలెడ్జ్ కూడా ఉండదు. కొంతమంది చదువు అయిపోయిన వెంటనే మ్యారేజెస్ అవ్వడం వల్ల బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి వీలు పడదు. కాబట్టి కొంతమంది భర్తలు బాగా సంపాదిస్తారు, కానీ వాళ్ళ భార్యల ఖర్చులకు డబ్బులు అయితే ఇవ్వరు. వాళ్ళు కూడా సొంతంగా సంపాదించుకోవాలి అని ఇంట్లోనే ఉండి ఎలా సంపాదించుకోవాలి అనుకునే మహిళలు అయితే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి. నా నాలెడ్జ్ ప్రకారం నాకు తెలిసింది ఏంటంటే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయొచ్చండి. మీకు డైరెక్ట్గా ఫేస్ చూపించడం ఇష్టం లేదంటే మీకు వచ్చిన స్కిల్ మీద కూడా మీరు వర్క్ చేయొచ్చు. మీకు కుకింగ్ బాగా వచ్చనుకోండి, మీరు కుకింగ్ ఎలా చేస్తున్నారో చెప్పొచ్చు, దానికి డబ్బింగ్ కూడా చెప్పొచ్చు. డైరెక్ట్గా మీరు కనిపించాల్సిన అవసరం లేదు. క్రాఫ్ట్ మేకింగ్ వీడియోస్ చేయొచ్చు. మీలో ఏ స్కిల్ ఉందో ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయండి. డైరెక్ట్గా కనిపించి చేస్తేనే తొందరగా గ్రోత్ ఉంటుంది. ఇంకా మీరు ఏదైనా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్టులు చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. మీరు ఏదైనా సొంతంగా ఒక ఫాలోవర్స్ ఎక్కువ వచ్చిన తర్వాత మీరే సొంతంగా ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకొని బిజినెస్ కూడా చేయొచ్చు. ఈ రోజుల్లో ఎర్నింగ్స్ అనేవి ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఇంట్లో ఉంటున్నాం, మేమేమి చేయలేకపోతున్నాం అని ఆలోచిస్తూ కూర్చుంటే ఎవరు ఏం చేయలేరు. మీకు వచ్చిన స్కిల్ ఫస్ట్ మీరు ఏంటి, మీకు ఏమొచ్చో ఐడెంటిఫై చేయండి. మీకు వచ్చిన స్కిల్ మీ డబ్బులుగా ఎలా మార్చుకోవాలి కూడా మీరే ఆలోచించుకోవాలి. నిజంగా ఇప్పుడు మీకు ఏదైనా వచ్చనుకోండి, ఇంట్లో చేస్తున్నారు వంట, దానికి బాగుంది అంటున్నారు, అదే మీరు బయట వాళ్ళు కూడా మీరు అవే ఇస్తే డబ్బులు వస్తాయా లేదా అని కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు కొంతమంది క్రాఫ్ట్ మేకింగ్ కూడా బాగా చేస్తారు. వాళ్ళు మీరు ఆన్లైన్లో నేర్పించే క్లాసెస్ కూడా తీసుకోవచ్చు. మీరు వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు కొంచెం ఫీజు తీసుకుని మీరు నేర్పించవచ్చు. అలా మీరు మీ ఇన్కమ్ మీరే జనరేట్ చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో యూట్యూబ్ ద్వారా చేయలేదంటూ లేదు. మనకి మంచి యూట్యూబ్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఒరిజినల్ అండ్ రెండోది ఫేక్ కంటెంట్. కానీ మనం జెన్యున్గా చేసామంటే గ్రోత్ ఉంటుందండి. టెంపరీగా ఫేక్గా చేసిన వీడియోస్ అయితే టెంపరీగా గ్రోత్ ఉంటుంది, తర్వాత మనకి పెద్ద యూజ్ ఉండదండి. మనం రెగ్యులర్గా చేయగలమా? ఫస్ట్ మనం ఏదైనా స్టార్ట్ చేసే ముందు ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. ఒక కెమెరా తీసుకోవచ్చు, ఫ్రీ యాప్స్ ఉంటాయి, వాటిలో మనం వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవచ్చు, ఓన్గా డబ్బింగ్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఎవరికి ఏది రాదండి, స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీకే ఫస్ట్ వీడియో బాగోదు, రెండోసారి బాగోదు, ఆ తర్వాత అలా అలా మీరు చేయగా చేయగా మీరే మీ వీడియోస్ మీరే తీసుకుని చూసుకోండి. తర్వాత మీకు ఏదైనా ఇంప్రూవ్ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు వేరే టెక్ ఛానల్స్ చూసి కూడా నేర్చుకోవచ్చు. మాధురి టెక్ ఛానల్ అని ఉంటుంది, అందులో చాలా నాలెడ్జ్ అంతా చాలా బాగా షేర్ చేస్తారు, అందరికీ అర్థమయ్యేలా చెప్తారు ఆ మేడం అయితే. ఒకసారి ఆ ఛానల్ చూసి మనం ఏదైనా వీడియోస్ ఎలా తీయాలి, ఏ యాప్లో ఎడిట్ చేయాలి అవన్నీ కూడా నేర్చుకోవచ్చు మనం. కాకపోతే టైం ఇవ్వాలండి దానికి. మనం ఏదైనా స్టార్ట్ చేసామంటే వెంటనే రిజల్ట్ అనేది రాదు, కొంచెం వెయిట్ చేయాలి. అది మనకి సెట్ అవుతుందా లేదా కూడా చూసుకోవాలండి. మనం చేయగలుగుతుంది అయితే మనం చేయొచ్చు. కొంతమందికి ఫుడ్ బాగా తయారు చేస్తారు, కొంతమంది కేకులు అవి తయారు చేస్తారు. ఇప్పుడు ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళకి తయారు చేసి ఇవ్వండి, వాళ్ళు నచ్చింది అనుకోండి మీ దగ్గర ఆర్డర్ చేసుకుంటారు. ఏది ఫ్రీగా చేస్తే అయితే వాల్యూ ఉండదండి దీనికి కూడా. పనికి డబ్బులు వస్తేనే వాల్యూ ఉంటుందండి దానికి. మనం ఫ్రీగా చేసి ఇచ్చిన రోజులు మనకి బాగుంది అని చెప్పడం తప్ప దానివల్ల ఏ యూజు ఉండదు. ఇప్పుడు మనం క్రాఫ్ట్ తయారు చేసినా కూడా దాన్ని ఆన్లైన్లో పెట్టి అమ్మొచ్చు మనం, అలా ఏదైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ వచ్చారనుకో, మనకి ప్రమోషన్స్ వస్తాయి, బ్రాండ్ ప్రమోషన్స్ వస్తాయి. మళ్ళీ మన ప్రోడక్ట్నే మనం మార్కెట్ చేసుకోవచ్చు. మనం కూడా మనకి ఎక్కడైనా తక్కువగా ఏదైనా వస్తువులు దొరుకుతున్నాయి అనుకోండి, తీసుకొచ్చి మనం ఆన్లైన్లో సేల్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మార్జిన్ పెట్టి ఎక్కువ ప్రైస్ పెడితే కొన్నాళ్ళు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఆ బిజినెస్కి అయితే గ్రోత్ ఉంటుందండి. మన సరౌండింగ్స్లో మనం ఏది చేయగలమో, మనకు మార్కెట్ ఉన్నవి మనం చేసుకోవాలి, కానీ ఎవరో ఏదో చేస్తున్నారని ఎప్పుడూ ఏది చేయకూడదండి. లేడీస్ అయితే మాత్రం యూట్యూబ్లో వీడియోస్ చేయొచ్చు. నాకు తెలిసి ఏదో ఒక స్కిల్ ఉంటుంది మనకి ఖచ్చితంగా. మనకి ఎంబ్రాయిడరీ వచ్చినా, టైలరింగ్ వచ్చినా అన్ని క్లాసెస్ కూడా చెప్పవచ్చండి. ఒక మీరు ఓపికగా కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలంటే మీ స్కిల్ని అది మీకు ఓకేనా, మీరు ఎక్కువ టైం చేసినా మీకు బోర్ కొట్టట్లేదు అని అనిపించింది అనుకోండి, అది మీకు ఖచ్చితంగా లాంగ్ టర్మ్గా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మీరు స్కిల్ వేరు, ఇంట్రెస్ట్ వేరండి. రెండు ఒకటే అనుకుంటారు. మనం ఈ ఇంట్రెస్ట్ అనేది కొద్ది రోజులే ఉంటుంది. స్కిల్ కూడా ఉంటాయి కొన్ని రకాలు. మనకున్న స్కిల్స్ మార్కెట్ ఉందా, మనకి డబ్బులు వస్తున్నాయో కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. ఖాళీగా ఉండకూడదండి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చేస్తేనే మనకు వాల్యూ ఉంటుంది. బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్నీ. కాబట్టి మనం ఇంట్లో ఖాళీగా ఉండకుండా మన టైంలో మనం ఎలా చేసుకోవాలి, ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఆ విధంగా ఆలోచించాలండి. మన ఫ్యామిలీ గ్రోత్ కూడా మనం యూజ్. ఒక్కొక్కసారి చిన్న బిజినెస్ కూడా పెద్ద మార్కెట్ క్రియేట్ చేస్తుంది. చూడండి, పికిల్స్, అప్పడాలు ఇవన్నీ అమెరికా అలా వేరే కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. లేడీస్ కూడా చాలామంది ల్యాక్స్లో, క్రోర్స్లో ఎర్న్ చేస్తున్నారు. ఈ చిన్న చిన్న బిజినెస్ అనుకుంటారు కానీ వాటి వల్ల కూడా మనకి చాలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మనం ఎందుకంటే ఖాళీగా టైం వేస్ట్ చేసుకోవడం, మనకి ఫోన్లో రీల్స్ చూసుకోవడం, వీటి వల్ల ఏదైనా యూజ్ ఉందా? ఏదో చేసే వాళ్ళందరికీ ఇన్కమ్ వస్తుంది. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేసి ఇన్ని 50,000 సంపాదించి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారని వీడియోస్ చేస్తున్నారు. వాళ్ళని కామెంట్ చేస్తూ ఉన్నారు, అలా కామెంట్లు చేస్తూనే ఉన్నారు తప్ప వాళ్ళకి ఏ గ్రోత్ లేదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ టైం యూజ్ చేసుకుని ఏదో ఒకటి చేస్తున్నారు. వాళ్ళు చేసే పని బాగాలేదు, వాళ్ళు ఇది చేస్తున్నారు, అలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు కామెంట్ చేస్తున్న వాళ్ళు మాత్రం ఎప్పుడు అక్కడే ఉండిపోతున్నారండి. అందుకని మనలో ఏ స్కిల్ ఉందో మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే యూట్యూబ్, సోషల్ మీడియానే కాదు, కొంతమందికి అవి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటి, మీకు దగ్గరలోనే ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం, ఏదైనా మీరు ట్యూషన్స్ చెప్పడం అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఎవరికి మీకు పెయింటింగ్ వస్తే పిల్లలకి పెయింటింగ్ నేర్పించవచ్చు, యోగా వస్తే యోగా క్లాసెస్ నేర్పించవచ్చు. మీకు ఏది వస్తే అది స్కిల్ని యూజ్ చేసుకుని మనీ జనరేట్ చేసుకోవాలండి. లేడీస్కి అయితే స్పెషల్గా అసలు ఇన్కమ్ కంపల్సరీగా ఉండాలండి. అంతే. ఇంకా మీకు ఏదన్నా ఇంకా ఏమైనా యూట్యూబ్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అలాంటివి ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా నాకు చెప్తాను. ఫ్రీ యాప్స్ చాలా ఉన్నాయి, మనం యూజ్ చేసుకోవాలి అంతే. ఇంకా స్టార్టింగ్లో అయితే కెమెరా కదా, మనకున్న ఫోన్లోనే మనం తీసుకోవాలి. మనం యూట్యూబ్ గురించి అవి ఇవి కొనేయాలి అని ఏం కంగారు పడక్కర్లేదు. మనకి ఎలా వస్తే అలా తీసి పెట్టాలి అంతే స్టార్టింగ్లో. తర్వాత తర్వాత అదే గ్రో అవుతుందండి. మీకు అలాంటి మీకు ఏది కావాలన్నా యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. మీరు కరెక్ట్ ఛానల్ 2-3 ఛానల్స్లో చూసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకుని అప్లై చేస్తే ఖచ్చితంగా మనీ ఎర్న్ చేయొచ్చండి. నేను ఎంతవరకు నీ వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా సలహాలు అవి కావాలన్నా, మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలన్నా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.